అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతానికి తెలంగాణలో విచారణల పర్వం కొనసాగుతూ ఉంది. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమాల కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు హరీష్ రావు, అదేవిధంగా ప్రస్తుతానికి బీజేపీ నేత అయినటువంటి ఈటల రాజేందర్ విచారణకు హాజరయ్యారు. ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ ఫార్ములా రేస్ కేసులో రెండవసారి ఏసీబీ ముందుకు విచారణకు హాజరయ్యారు. అయితే ఒక పక్క తాను అరెస్ట్ అవడానికి సిద్ధంగానే ఉన్నానని సవాల్ చేస్తూనే కేటీఆర్ ఇది అక్రమ అరెస్టు, అక్రమ కేసులు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తూ ఉన్నారు. సో ఈ ఏసీబీ విచారణలో ఏం తేలబోతోంది, ఈ ఫార్ములా రేస్ కేసు ఎటు పోతుంది, పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
నేను అరెస్ట్ చేస్తే జైల్లో వెళ్ళి యోగా చేసుకుంటా, వచ్చాక మరింత బలంగా తిరిగి వచ్చి పాదయాత్ర చేస్తా. ఈ ఫార్ములా రేస్ కేసులో మొదటి విచారణకు ముందు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు రెండోసారి ఏసీబీ విచారణకు ఆయన హాజరయ్యారు. తెలంగాణ వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్ ఇది. ఒక పక్క ఏసీబీ కార్యాలయం దగ్గర కేటీఆర్ అనుచరులు, బీఆర్ఎస్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అసలు ఈ విచారణలో ఏం తేలబోతోంది, కేటీఆర్ ఏసీబీ ముందు ఎలాంటి సమాధానం చెప్పే అవకాశం ఉంది, పూర్తిగా ఈ కేసుకు సంబంధించి అనాలిసిస్ సార్.
జైలుకి వెళ్తా పాదయాత్ర చేస్తా అంటే అందరూ ముఖ్యమంత్రి అవుతున్నారనా?
సెంటిమెంట్.
ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళంతా ముఖ్యమంత్రి అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయ్యాడు, చంద్రబాబు అయ్యాడు, రేవంత్ రెడ్డి అయ్యాడు, నేను కూడా అవుదామనా అంటే జైలుకి వెళ్ళిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు కారు. అది మీరు అవినీతి కుంభకోణాలకు పాల్పడి జైలుకి వెళ్తే ప్రజలు కూడా ఆలోచిస్తారు, అందులో నిజంగా అవినీతి జరిగిందా లేదా. మీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటారు, మీకు అన్యాయం జరిగిందని ప్రజలే రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు మనం చూసాం, చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు మరి 70 దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చారంట. అప్పుడు హైదరాబాద్లో కూడా మనం చూసాం, మెట్రో విత్ సిబిఎన్ అని ఒకరోజు మెట్రో మొత్తం వీళ్ళే, లేకపోతే గచ్చిబౌలిలో ఏదో మీటింగ్ పెట్టారు. ఇట్లా మొత్తం ఎవరైతే ఆయన వల్ల అప్పుడు చదువుకున్నారో, IT నిపుణులుగా మారారో, ఉద్యోగాలు చేసుకుంటున్నారో అందరూ ఆ దేశాల్లో రోడ్ల మీదకి వచ్చి మరి ఆయనకి మద్దతుగా నిలబడ్డారు. ఆయన మీద సానుభూతి వెల్లువెత్తింది. మళ్ళీ అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు 4.0. అదేంటంటే ఇప్పుడు మొన్న కవితను అరెస్ట్ చేశారు. ఏది ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. ఏమైనా రోడ్ల మీదకి వచ్చారా?
లేదు.
ఏమైనా సానుభూతి వచ్చిందా? అంటే జనం నమ్మారు, వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని జనం ఇవాళ నమ్మిన పరిస్థితుల్లో ఆ రోజు కవితకి సానుభూతి రాలేదు.
ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబం అదొక ఫ్యామిలీ, ఏంటి పరివార్ రూల్ అనో ఏదో అన్నారు అప్పట్లో. మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, బీజేపీ కేంద్ర పెద్దలందరూ ఇక్కడికి వచ్చి ధ్వజమెత్తారు. ఏమన్నారు? భ్రష్టాచార్ రాష్ట్ర సమితి అన్నారు. అసలు బీఆర్ఎస్కి అబ్రివేషనే మార్చేశారు. అంటే అవినీతి రాష్ట్ర సమితిగా ఇవాళ బీఆర్ఎస్, లేకపోతే ఇవాళ కల్వకుంట్ల కుటుంబం, కేసీఆర్ కుటుంబం. ఇంకా అందులో ఇక విచారణలకు వెళ్ళంది ఎవరు? నిన్న కేసీఆర్ వెళ్ళారు, మాజీ ముఖ్యమంత్రి, 10 ఏళ్ళు సీఎంగా చేసిన ఆయన కాళేశ్వరం ఏంటది ఆ పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరయ్యారు. హరీష్ రావు అంతకుముందే హాజరయ్యాడు. లేకపోతే కవిత అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విచారణ ఏముంది, ఆమె జైలుకే వెళ్ళారు. ఇప్పుడు కేటీఆర్ ఏది ఈ ఫార్ములా ఈ రేస్లో ఇప్పుడు అందులో అవినీతి జరిగిందా లేదా, అక్రమాలు చేశారా లేదా, నిబంధనలు మీరు పాటించారా, దానికి అసలు క్యాబినెట్ డెసిషన్ ఉందా, ఆమోదం పొందారా, దానికి ఫైనాన్స్ అనుమతి ఉందా, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా మీరు 55 కోట్లు ఎలా రిలీజ్ చేస్తారు, విదేశీ సంస్థలకి, విదేశీ కంపెనీలకు ఆ నిధులు ఎలా మళ్ళిస్తారు? ఇది నిజంగా మనీ లాండరింగ్ ఉందా? ఇంకొక అంశం, ఇందులో మనీ లాండరింగ్ ఉంటే మరి అసలు ఈడీ ఎందుకు ఎంటర్ కాలేదు ఇంకా? ఇప్పుడు ఏసీబీ మనం చూసాం, మొన్న కూడా పిలిచింది దీన్ని, ఎవరిని, కేటీఆర్ని పిలిచినప్పుడు వెళ్ళినట్టున్నాడు. వెళ్ళి ఆ రోజు అడ్వకేట్ని కూడా లోపలికి అలౌ చేయమన్నట్టున్నారు, వాళ్ళు అలౌ చేయలేదు, వచ్చేసాడు ఏదో కాగితం ఇచ్చేసి. తర్వాత మొన్న ఇంకోసారి నోటీస్ వచ్చింది, అప్పుడు ఏదో నేను విదేశాలకు వెళ్తున్నాను జస్ట్ మొన్న మధ్య, నేను వచ్చిన తర్వాత అటెండ్ అవుతానన్నాడు. మళ్ళీ ఈరోజు అటెండ్ అయ్యాడు. బీఆర్కే భవన్ చుట్టూతో ఇవాళ వాళ్ళు కార్యకర్తలు, నాయకులు ఇవాళ చేరిన పరిస్థితి. బీఆర్కే భవన్ అసలు వీళ్ళ కోసమే పెట్టినట్టున్నారు. ఏది ఇప్పుడు మొన్న కేసీఆర్ లేకపోతే హరీష్ రావు అంటే ఈరోజు ఒకటి అవినీతి బురదలో కూరుకుపోయారు. ఒక ఆరోపణ కాదు. అటు కాళేశ్వరం సేమ్ ఇదే కదా. ఏది మీరు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టామన్నారు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ అన్నారు, జనాన్ని భ్రమల్లోకి నెట్టారు. ఇప్పుడు అదొక వైట్ ఎలిఫెంట్ అని మొదటి నుంచి చెప్తున్నారు. దానికి కరెంటు ఖర్చు లేకపోతే అది తెచ్చిన వడ్డీల ఖర్చు అదే 15,000 కోట్లు ఏడాదికి అవుద్దని ఒక కాళేశ్వరం మీద. ఇప్పుడు కరెంటు ఖర్చే 5,000 కోట్లు అవుద్దంట. వాళ్ళు తెచ్చిన 6 సంస్థల దగ్గర కట్టే వడ్డీలు 10,000 కోట్లు. ఇప్పుడు ఇది 2 ఏళ్ళు అంటే 2 ఏళ్లలో 2 15లు 30,000 కోట్లు దండగా. దానివల్ల ఫలితం ఏంటి మనకి? ఇప్పుడు కాళేశ్వరం ముందు ఆయన అటెండ్ అయ్యారు, ఎవరు? కేసీఆర్. దానికి ముందు ఈటెల రాజేందర్ కూడా వెళ్ళారు. ఇప్పుడు ఈటెల రాజేందర్ని ఏదో 10 నిమిషాల్లో మళ్ళీ పంపించేసినట్టున్నారు. మరి ఇవాళ కేటీఆర్ ఈ ఫార్ములా ఈ రేసులో లోపలికి వెళ్ళి టీ తాగి వచ్చేస్తాడా, లేకపోతే డ్రిల్లింగ్ జరుగుద్దా, అసలు ఆయన్ని లిఫ్ట్ చేస్తారా, ఇవాళ అసలు అరెస్ట్ జరుగుద్దా?
ఒక విమర్శ ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్న స్పీడ్ ఆ ప్రభుత్వం అవినీతి పైన వీళ్ళు వెళ్ళటం లేదు.
అవును.
ఇప్పుడు అక్కడ మనం చూసాం లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అక్కడ, మద్యం స్కామ్, ఒక 7గురిని అరెస్ట్ చేసి పారేసినట్టున్నారు అక్కడ సిట్. అట్లాగే మైనింగ్ స్కామ్స్ ఉన్నాయి, శాండ్ మాఫియా. ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్లో వాసుదేవరెడ్డి సస్పెన్షన్ అయ్యారు, లేకపోతే ఇక్కడ ఈ దీనిలో ఒక మైనింగ్ దాంట్లో వెంకటరెడ్డి సస్పెండ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో మరి నీకు అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన ఓఎస్డి అరెస్ట్ అయ్యాడు, కృష్ణమోహన్ రెడ్డి ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ధనుంజయ రెడ్డి, ఆయన సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ ఎవడ ఉన్నాడు బాలాజీ గోవిందప్ప. అంటే అవినీతి కుంభకోణాల పైన అక్కడి ప్రభుత్వం వెళ్తున్నంత స్పీడుగా లోతుగా ఈ ప్రభుత్వం ఇక్కడ అవినీతి కుంభకోణాల మీద వెళ్ళటం లేదా, ఏదో మొక్కుబడిగా జరుగుతుంది. ఇప్పటికి ఇది రెండో ఏడు, వాళ్ళకన్నా 6 నెలల ముందు ఈ ప్రభుత్వం ఏర్పడిన దాంట్లో.
అవును.
అంటే దీనివల్ల ఏమవుతుంది, జనంలో కూడా ఇవాళ సానుభూతి వస్తుంది బీఆర్ఎస్. ఇది కక్ష సాధింపు పాలన అని వాళ్ళు అంటున్నది ప్రజలు నమ్మే అవకాశం ఉంది. నిజంగా అవినీతి జరిగితే మీరు శిక్షిస్తే ప్రజలు మిమ్మల్ని తప్పు పట్టరు, కోర్టులు మిమ్మల్ని తప్పు పట్టవు. ఎందుకంటే అవినీతి అది ప్రజాధనం, దాన్ని వీళ్ళు మింగేసిన పరిస్థితుల్లో అది తప్పు, ఆ తప్పుకు శిక్ష పడిందని అనుకుంటారు.
అంటే సార్ ఇక్కడ రానున్న ఇప్పుడు నెక్స్ట్ గ్రౌండ్ లెవెల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్స్. దీని ముందు బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలను ఏమైనా అరెస్ట్ చేస్తే ఈ సింపతి వర్కౌట్ అయ్యి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా పోలయ్యే అవకాశం ఉన్నట్టు అట్లా ఏమైనా ఫీల్ అవుతుందంటారా కాంగ్రెస్ ప్రభుత్వం?
అంటే అవినీతి కుంభకోణాల్లో జైలుకి వెళ్ళిన వాళ్ళ పట్ల సానుభూతి రాదు, అన్యాయంగా జైలుకు పంపిస్తే వస్తుంది.
అంటే ఇప్పుడు ఇది రెండో ఏడు ఇందాక మీరు అన్నట్టు. సో ఆధారాలు లేకుండా వీళ్ళపైన అక్రమ కేసులు పెడుతున్నారనే ఆలోచన చాలా మందిలో ఉందనే ఒక వార్త. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఇంతకాలం తర్వాత ఈ సింపతి వర్కౌట్ అవుతుంది అనేది ఎందుకు ఫీల్ కావట్లేదు అంటారు?
అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది డిఫరెంట్, జనరల్ ఎలక్షన్స్ వేరు, లోకల్ బాడీ ఎలక్షన్స్ వేరు. ఏ లోకల్ బాడీ ఎలక్షన్ అయినా జనరల్ ఎలక్షన్ బిఫోర్ వచ్చిందనుకో, అప్పుడు నీకు పీపుల్ వాయిస్ వినపడుతుంది.
ఓకే.
అది నువ్వు రాబోయే జనరల్ ఎలక్షన్కి దాన్ని నువ్వు కొలమానంగా తీసుకుంటావు. ఇంకా 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు ఉంది ప్రభుత్వం. ఈ 3, 3.5 ఏళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వంలో లోకల్ బాడీస్లో వేరే పార్టీని తెచ్చుకుంటారా? తెచ్చుకుంటే వచ్చే నిధులు ఆగిపోతాయి. దానివల్ల ఏం జరుగుతుంది? ఆ గ్రామాభివృద్ధి కుంటుపడుతుంది. వాళ్ళ ప్రజలు తెలివైన వాళ్ళు, వీళ్ళకన్నా ప్రజలే ఎక్కువ విఘ్నులు అనమాట. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని, ఆ పార్టీని లోకల్ బాడీస్లో గెలిపించడం బాగా అలవాటు చేసుకున్నారు.
లోకల్ బాడీ ఎలక్షన్లకి అవినీతి కేసుల విచారణకి మనం ముడిపెట్టకూడదు. ఇక్కడ ఆల్రెడీ అరవింద్ కుమార్ అప్రూవర్గా మారాడు అంటున్నారు. ఆయన GHMC ఆ సీనియర్ IAS, ఆయనే మరి ఇవన్నీ ఇచ్చేశాడు అనుకోండి. ఏది ఇప్పుడు బడ్జెట్ మరి నా మీద ఒత్తిడి చేశారు, ఇవ్వమన్నారు కాబట్టి నేను ఇచ్చానంటే అతనేమంటాడు, కేటీఆర్ లై డిటెక్టర్ పరీక్షకి సిద్ధమా, నేను సిద్ధం రేవంత్ అంటాడు. దానికి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ ఏమంటున్నాడు, కాంగ్రెస్ ఎంపీ, ఆ రోజు మరి డ్రగ్స్ DNA టెస్ట్కి సిద్ధమా అంటే నువ్వు సిద్ధమయ్యావా అంటే ఆ పాత డ్రగ్స్ కేసు తీసుకొస్తారు కేటీఆర్ మీదకి. ఇప్పుడు ఇక్కడ ఛాలెంజ్ల సమయం కాదు. ఛాలెంజ్ల గురించి అసలు ప్రజలు పట్టించుకోరు.
ఓకే.
ఇవాళ ఇతన్ని అరెస్ట్ చేస్తారా వదిలేస్తారా? అరెస్ట్ చేసే ధైర్యం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందా? ఎందుకంటే రేవంత్ రెడ్డిని గత ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఆయన ఏదో డ్రోన్ ఎగరేశాడని చెప్పి ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టారు 25-20 రోజులు అప్పట్లో. అదేంటి అది? జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేయటం, ఇదేంటిది? ఇది అవినీతి కుంభకోణం. 55 కోట్లకి నేనేంటి 55 కోట్లు అని మనం దాన్ని ఏదో స్వల్పంగా తీసేయటం కాదు. రూపాయి అయినా ప్రజాధనం తింటే అది కేసు. 100 కోట్లకే మీ చెల్లి జైలుకి వెళ్ళింది. ఎక్కడ? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. ఏదైనా ఇవాళ కేసీఆర్ అటు కూతురు జైలుకి వెళ్ళిపోయి కుంగిపోయి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కొడుకు కూడా జైలుకి వెళ్తే ఇంకెంత కుంగుబాటుకి గురవుతాడు. ఆయనకు రెండు కాళ్ళు, కూతురు కొడుకే. అదే కాలు కూడా ఇరిగింది ఆ మధ్య ఏదో హాస్పిటల్, అది వేరే విషయం. కూతురు జైలుకి వెళ్ళిన పరిస్థితుల్లో ఇవాళ కొడుకు కూడా జైలుకి వెళ్తే మరి ఆ వయసులో ఆ అనారోగ్యంలో ఆయన ఎంత మేర తట్టుకుంటాడు? ఇవాళ బీఆర్ఎస్ ఇది అసలు దానికి భవిష్యత్తుకే ఇవాళ ఇదొక ఛాలెంజ్ ఉంటుందా? ఆ పార్టీ రాజకీయం చేయగలదా, నిలబడగలదా? ఇవన్నీ కూడా రాబోయే పరిణామాలను బట్టి తెలుస్తుంది.
Right sir, thank you so much.